నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రభాకర్, అతని పేరు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? అతను ఈరోజు దాకా చాలాసార్లు తన రక్తాన్ని దానం చేశాడు అవసరమైన వాళ్ళకి. ప్రభాకర్ హైదరాబాద్ నివాసి. అతని వయసు 52 సంవత్సరాలు. సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యాడు, రాశాడు. ఐఏఎస్ ఎగ్జామినేషన్ రాశాడు కూడాను. చిన్నపిల్లలు చాలామంది బ్లడ్ లేక చనిపోవడం చూసి చలించిపోయాడు. 24 సంవత్సరాల నుంచి అతను బ్లడ్ డొనేట్ చేయడం మొదలెట్టాడు. కాప్రాలోని శక్తి కాలనీలోని ఉంటాడు. ఇన్సూరెన్స్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. గత 24 సంవత్సరాల నుంచి కంటిన్యూగా బ్లడ్ను డొనేట్ చేస్తూ వచ్చాడు. సంవత్సరానికి 4 సార్లు తన బ్లడ్ డొనేట్ చేశాడు ప్రభాకర్. అతను రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్ కూడాను. ఇతను బ్లడ్ డొనేట్ చేయడం చూసి సుమారు 24,000 మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇంప్రెస్ అయ్యి తాము కూడా బ్లడ్ డొనేట్ చేయడం మొదలెట్టారు. మొన్న శనివారం నాడు తన 84వసారి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది ప్రభాకర్ గారు. ఇప్పటిదాకా 4 సార్లు గవర్నర్స్ అవార్డు ఇచ్చారు. 2010, 2011, 2013, 2015 సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. మొన్న శనివారం నాడు 84వసారి తన రక్తదానాన్ని చేయడం జరిగింది ప్రభాకర్. ఇతన్ని చూసి మనందరం చాలా అంటే చాలా నేర్చుకోవాలి. ఇన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేశాడు. ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేస్తేనే భయపడి మనం అంతా ఆశ్చర్యపోతున్నాము. ఇన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేశాడు. ఇన్ని చూసి మనం చాలా అంటే చాలా నేర్చుకోవాలి. Thank you.